Yeah, so artificial intelligence అంటే ఏంటి? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో అడుగుపెట్టడానికి లైక్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకోవడం కానీ, Python, Java, Java development, real world application developments, apps development ఇలాంటివి చెయ్యొచ్చా? సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అది ఉంటేనే మనం సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో అడుగు పెడతాం. లేదంటే వెరీ లైక్ ఏ కెరీర్ చూసుకున్నా, ఏ ఇండస్ట్రీ చూసుకున్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ప్రాముఖ్యత బాగా పెరిగిపోయింది అంటున్నారు. మరి అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్చుకోవడం కష్టం అంటారా? మరి ఎన్ని సందేహాలు మీలో ఉంటే ఈ వీడియో మీకోసమే. సో నేను సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ ఒక 20 ఇయర్స్ నుంచి వర్క్ చేయటం అండ్ సాఫ్ట్వేర్ రిలేటెడ్ టెక్నాలజీస్ని డీప్గా మానిటరింగ్ చేయటం, లైక్ కెరీర్ అనేది దేంట్లో మనం స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకోవచ్చు అలాంటి వాటి మీద కొంత రీసెర్చ్ చేయటం అనేది జరిగింది. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మనం కాన్సెప్ట్ అండర్స్టాండ్ అవ్వటం, నేర్చుకోవటం అనేది చాలా ఈజీ అని కూడా నేను కూడా చెప్పలేను. కాకపోతే ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ నేర్చుకోవాలన్నా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మనం కెరీర్ని స్టార్ట్ చేయాలన్నా, ఇప్పుడున్న ట్రెండింగ్ ప్రోగ్రామింగ్ కానీ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో కానీ very other like any other కేటగిరీలో జాబ్స్లోకి వెళ్ళాలన్నా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద కూడా పట్టు సాధించాలి అంటున్నారు. సో ఒక చిన్న ఎగ్జాంపుల్, chat gpt లాంటి ai టూల్ని కంటెంట్ జనరేట్ చేయడానికి యూజ్ చేయడం జరిగింది. అంటే కంటెంట్ జనరేట్ చేయడం అంటే మీకు ఏదైనా సందేహాలు ఉంటే క్వశ్చన్ అడిగి ఆన్సర్ తెలుసుకోవడం. ఈ విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మనం యూజ్ చేసుకుని మన skills ని మాస్టర్ లెవెల్లో మనం షార్పెన్ చేసుకోవాలి. సో మీరు IT ఇండస్ట్రీలో కోడింగ్లో కానీ, డెవలప్మెంట్లో కానీ, టెస్టింగ్లో కానీ అడుగు పెట్టాలనుకున్నప్పుడు ఈ ప్రాంప్టింగ్లో ఏ క్వశ్చన్ అడిగితే ఎలాంటి ఆన్సర్ వస్తుంది, దీన్ని అసలు ఎలా యూజ్ చేయాలి, దీన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాన్సెప్ట్స్ మనం మన కెరీర్లో గ్రో అవ్వటానికి ఎలా అప్లై చేయాలి, ఈ కాన్సెప్ట్స్ మీద మీరు ఫోకస్ చేయండి. ఇవి ఎస్ డెఫినెట్గా మిమ్మల్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాయి. సో లెర్నింగ్ ఆఫ్ పైథాన్ కానీ, జావా కానీ, డెవలప్మెంట్ కానీ లైక్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేసి చాలా తక్కువ టైంలో మాస్టర్ skills ని మీరు ఈజీగా లర్న్ చేయొచ్చు. నమ్మలేకపోతున్నారా? chatgpt లాంటి ai టూల్ని ఫ్రీగా అకౌంట్ ఓపెన్ చేసి ఈరోజే ప్రయత్నించండి. అదేవిధంగా మనం కూడా online courses, chatgpt లాంటి ai టూల్ని యూజ్ చేసి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ యూజ్ చేసి ఎలా స్టార్ట్ చేయాలి లెర్నింగ్, ఎలా సోర్స్ కోడ్ జనరేట్ చేయాలి, ఈ జనరేట్ చేసిన కోడ్ని మనం ప్రాజెక్ట్లో ఎక్కడ యూజ్ చేయాలి, కంఫర్టబుల్గా, వెరీ కంఫర్టబుల్గా మీరు ప్రాక్టీస్ చేసేలాగా ట్రైన్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ప్రయత్నించండి. అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే గబుక్కుని భయపడిపోకుండా మీరు కూడా ప్రయత్నించండి, మీ కెరీర్ని నెక్స్ట్ లెవెల్కి మూవ్ చేయండి. ధన్యవాదాలు.